హాయ్ ఫ్రెండ్స్, కడప జిల్లా జమ్మలమడుగు మండలంలోని గండికోటలో ఉన్న మాధవరాయ స్వామి దేవాలయం ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఈ దేవాలయాన్ని పదహైదు వందల ఒకటి నుంచి పదహైదు వందల ఇరవై ఐదు సంవత్సరంలో నిర్మించినారు. ఈ దేవాలయంలోని గర్భగుడిలో మాధవరాయ స్వామి దేవాలయంలో విగ్రహం లేదు. ఈ గుడిలో ప్రస్తుతము పూజలు జ జరవు జరగవు. కానీ ఈ దేవాలయంలో నలభై నుంచి యాభై రాతి స్తంభాలు ఉన్నాయి. వీటి మీద శిల్పకళ చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ దేవాలయానికి ఉన్న గోపురం మీద ఎంతో అద్భుతమైన శిల్పాలను మనము చూడవచ్చును. ఈ గుడిలో ఉన్న ఏ శిల్పము అయినా మనము ఒక్కసారి చూస్తే అలానే చూస్తూ ఉండిపోతాము. పెమ్మసాని నాయకులలో గండికోట చివర పాలకుడైన పెమ్మసాని చిన్న తమ్ తిమ్మరాయుడు గండికోటను పరిపాలించే కాలంలో మీర్జాముల పదహారు వందల యాభై రెండులో గండికోటపై దాడి చేసినాడు. అప్పుడు వేలాది మంది యోధులు కోటను పరిరక్షిస్తూ మరణించడం జరిగింది. అలాగే మీర్జాముల అనుచరులు ఇల్లు, దేవుని విగ్రహాలను పగలకొడుతూ వస్తున్నప్పుడు దేవాలయంలో గర్భగుడిలో ఉన్న మాధవరాయ స్వామి విగ్రహాన్ని పెమ్మసాని గోవిందమాంబ చిన్న చెల్లెలు గోవిందమాంబతో తొమ్మిది మంది స్త్రీలు తమ రక్తాన్ని చిందించి కడప జిల్లాలోని మైదుకూరుకి చేర్చినారు. ఆ విగ్రహము మైదుకూరులో పూజలు అందుకుంటుంది. ఈ మాధవరాయ స్వామి ఆలయము ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణము, పక్షుల కిలకిల రావాల చుట్టూ ఎత్తైన కొండలు, ఆ కొండల మీద ప్రకృతి మాత పచ్చని చీర కట్టి ఉన్ మనల్ని ఆహ్వానిస్తున్నది అన్నట్లు అన్నట్లు రమణీయమైన సోయగాలులు, ఇన్నిటి మధ్య అల అలనాటి వీర చరిత్ర, గత కాలపు మధుర స్మృతులకు మౌన సాక్షిగా గంభీరంగా దర్శనమిచ్చే మాధవరాయ ఆలయం. అద్భుతమైన శిల్పకళలకి ఎత్తైన గోపురంతో శ్రీ మాధవరాయ ఆలయము గండికోటకు తలమానికంగా నిలుస్తుంది. ఎత్తైన వేదికపై నిర్మించబడ్డ ఈ ఆలయ ప్రవేశద్వారము లోపల వైపు రమణీయంగా చెక్కబడిన శిల్ప శిల్పాలు అందరినీ ఆకట్టుకుంటాయి. రంగమండపము, కళ్యాణ మండపము, ఆగ్నేయము లన జ్ఞానశాల, అలంకరణశాల, ఉత్తరాన ఆళ్వార్ల ఆలయము యాభై ఐదు స్తంభాలతో కూడిన వసారతో శ్రీ మాధవరా స్వామి ఆలయము అలలాడుతుంది. ఆలయ గోపురం నాలుగు అంతస్తులతో నిర్మితమై అసంపూర్తిగా కనబడుతుంది. గోపురం పై కప్పు మీద మొసలి, తాబేలు, చేప బొమ్మలు చెక్కబడినాయి. కోస్తాపంజరంలో మహావిష్ణువు, గోవర్ధనధారి మురళీకృష్ణ, గణపతి ప్రతిమలు ఉన్నాయి. ఆలయము అర్ధమండపంలో పదహారు స్తంభాలు ఉన్నాయి. వీటిలో నాలుగు స్తంభాల పైన గణపతి, గరుడలోలుడు అయిన లక్ష్మీనా లక్ష్మీనారాయణుడు, శ్రీరాముడు, ఆంజనేయుడు, యోగనరసింహ తదితర శిల్పాలు ఉన్నాయి. అర్ధమండపంలో ముందు నాలుగు స్తంభాలతో ఉన్న నాట్య మండపం ఉన్నది. ఈ మండపంలోని స్తంభాలకి చేరువగా ఉన్న స్తంభాలపై సంగీత వాయిద్యాల పరికరాలని ధరించిన స్త్రీ పురుష విగ్రహాలు ఉన్నాయి. తొండము ఎత్తిన ఏనుగు, దానిపై రెండు కాళ్ళపై లేచిన గుర్రము, గుర్రపు ముఖానికి బదులు సింహపు ముఖము పర్యాటకులకు ఆకర్షిస్తుంది. ఇలాంటి స్తంభాలను యాలి స్తంభాలు అంటారు. ఇలాంటి స్తంభాలను చంద్రగిరిలోని మ్యూజియంకి తరలించినారు. ఆలయంలోని శ్రీ మాధవరాయ స్వామి మూల విరాటుని మైదుకూరుకి తరలించబడినది అని స్థా స్థానికుల కథనము. ఈ గుడిలో చాలా సినిమా షూటింగ్లు జరిగినాయి. ఈ మాధవరావు స్వామి గుడి ఎంతమందికి నచ్చింది? నచ్చితే లైక్.